థర్డ్ వన్, దేవిబెట్ట గ్రామంలో ఒంగోలు ఎద్దుల బల ప్రదర్శన కార్యక్రమాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర్ రెడ్డి. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం పరిధిలోని దేవిబెట్ట గ్రామం నందు శ్రీ శ్రీ రంగస్వామి జాతర సందర్భంగా ఎమ్మిగనూరు శాసనసభ్యులు డాక్టర్ బివి జయనాగేశ్వర్ రెడ్డి ఆధ్వర్యంలో మండల టీడీపీ నాయకులు జి సోమేశ్వరరెడ్డి అధ్యక్షతన దాతల సహకారంతో ఏర్పాటు చేసిన మాజీ మంత్రివర్యులు కీర్తిశేషులు బివి మోహన్ రెడ్డి స్మారకార్థం ఒంగోలు ఎద్దుల బల ప్రదర్శన కార్యక్రమాన్ని ముఖ్య అతిథులుగా హాజరైన ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎల్లవేళలా శ్రీ శ్రీ రంగస్వామి ఆశీర్వాదములతోటి గ్రామం సుభిక్షంగా ఉండాలని ఆకాంక్షించారు. అలాగే తన తండ్రి ప్రతి రైతు ఆనందంగా ఉండాలనే ఉద్దేశంతో ఒంగోలు ఎద్దుల బల ప్రదర్శన పోటీలను ప్రారంభించారని, ఇంతటి బృహత్తర కార్యక్రమంను దేవిబెట్ట గ్రామంలో సోమేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించనున్నందుకు వారికి కమిటీ సభ్యులకు శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం శ్రీ శ్రీ రంగస్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దాతలు సోమేశ్వరరెడ్డి, ఈ నాగరాజు గౌడ్, వి శ్రీనివాసులు స్వామి, are Lakshmikantha Reddy, P Mahadev Swamy, V Chandranna, Chinnatayappa, P Somesh, ఆర్గనైజర్లు రాయంకి వేమారెడ్డి, వి రాముడు, కె జగదీష్ కుమార్, మాజీ సర్పంచ్ వి నరసింహారెడ్డి, రైతులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
సిద్ధంగా రావాలి. గుమ్మడికాయ సరే, ఓకే. ముఖ్యమంత్రి వర్యులు బివి మోహన్ రెడ్డి గారి స్మారకార్థం వారి పుత్ర సంతానమైనటువంటి డాక్టర్ బి జతను ప్రారంభించడానికి దాదా సోమేశ్వరరెడ్డి కూడా, దాదా సోమేశ్వరరెడ్డి కూడా చప్పట్లు కొట్టాలి. మొదటి బహుమతి నాలుగు పళ్ళ సైజు విభాగానికి మొత్తం 11 జతలు పాల్గొనడం జరిగింది. 8 బహుమతులుగా కూడా ప్రకటించి ఉన్నారు. మూడవ బహుమతిగా 15,000 రూపాయలు వి శ్రీనివాసులు స్వామి గారు ప్రకటించి ఉన్నారు. నాలుగవ బహుమతిగా 10,000 రూపాయలు ఆర్ లక్ష్మీకాంతారెడ్డి గారు ప్రకటించి ఉన్నారు. విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ నాగరాజు గారు సిద్ధంగా ఉండాలి.
బయటికి పోవాల్సిన పని లేదు, ముందు భాగం లైన్ టచ్ అయితే చాలు. సిద్ధపరచుకోవాలి. రావాలి ట్రాక్టర్, ట్రాక్టర్. గుడికల్ గ్రామం ఆకుల మల్లయ్య గారు సంబంధించినటువంటి జత పూజా కార్యక్రమానికి ఎక్కాలి. మరి మీరు చంద్ర గారు చూసారు. కేకలు, విజయ్. జరగాలి మీరు. డ్రాలో నాలుగు పళ్ళ సైజ్ విభాగంలో మొట్టమొదటి జతగా శ్రీ శ్రీ నడువలయ్య స్వామి. వెనక్కి జరిపించండి, అక్కడ వెనక్కి జరిపించండి, వెనక్కి జరగాలి మీరు. వెళ్ళి రాజు రెండు చేతులు కొట్టండి దయచేసి. రావాలి బాబా, రెండు చేతులు కొట్టొద్దు, నువ్వు కాడి మాన కూడా కొట్టొద్దు. కాడి మాన. 11 నిమిషముల 15 సెకండ్ల పూర్తి చేసుకుని వెళ్ళ శాసనసభ సభ్యులైనటువంటి
ఉంటుంది చూడు అసలు ఈవెన్ ఐకొండలో కూడా.
బా జరండి బా.
కందనాతి ఈడ అది కందనాతి అంతే. అందుకే అడుగుతాను నేను, ఎందుకు ఇది ప్రాశస్త్యము చాలా రేర్ ఇవన్నీ. దీన్ని కొంచెం ఇంకా బాగా ఇది చేయాలి మనం. ఈ 5 క్షేత్రాలు మనకుండేది గురజాల రామలింగేశ్వర స్వామి ఈశ్వరుడు. సరే, నీలకంఠేశ్వరుడు అనేది ఇక మామూలే మనకు, మన ఊర్లో మా సెంటర్లో ఉంది అది.
పంచారామాల్లాగా ఇవి ఒకటే ఉంటాయి. దీనికి ఏదో చరిత్ర ఉంటుంది, లింక్. ఎవరన్నా ఇక్కడికి వచ్చినా ఈ దేవాలయాలందరూ విజిట్ చేసేట్టు పెట్టాలి, డెవలప్ చేసి బాగా దీన్ని. ఇది వేరు కదా, న్యాచురల్ గా వచ్చింది.
ఇది ఎవరు చేసింది కాదు, పెట్టింది కాదు.
ఇప్పుడు స్వయంభూ అంతలోపనే మీకు ఇమ్మీడియట్గా నీళ్ళకి ఏం చేయాలో నేను చెప్తాను. ఆర్డబ్ల్యూఎస్డీతో ఒకసారి కోఆర్డినేషన్ చేసుకొని ట్యాంకర్లు పెట్టడం ఏం చేయాలో చూస్తారు. అంత కాకుండా 20 రోజుల తర్వాత మీ ఊరికి వచ్చినప్పుడు మళ్ళీ ఇంటింటికి వస్తాను. వచ్చినప్పుడు అప్పుడు చెప్తాను నేను. ఆర్డిఎస్ఏ కాదు, మీకు ఇంకో పని చేస్తాను నేను. శాశ్వతంగా సంగనాతి, నీకున్నటువంటి మసీద్పురము, దేవిబెట్ట, ఈ ఊర్లు పూర్తి ఒక చుక్క నీళ్ళు లేని ఊరు. దీనికి నీళ్ళురా? చేసిన తర్వాత ట్యాంక్ కనెక్షన్ ఏమన్నా ఇంతవరకు ఏదైనా జరిగిందా?
లేదు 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 సార్, చేసినారు కొంతవరకు.
అది జరగలే.
అవి వేసింటే కానీ వేసిన కొలాయిలు కానీ సరిగ్గా ఇప్పుడు చూపెడతాం బావాడు.
అస్సలకు వేసిన రోడ్లు గబ్బు లేపినారు.
రంగస్వామి రథోత్సవం ప్రతి సంవత్సరం అద్భుతంగా అత్యద్భుతంగా జరిగేటువంటి మన దేవిపేట గ్రామంలో ఈ సంవత్సరం కూడా దేదీప్యమానంగా జరిగినటువంటి రథోత్సవం. ఆ రథోత్సవం సందర్భంగా ఈరోజు సాంప్రదాయబద్ధంగా కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు ప్రారంభించినటువంటి బండలాగుడు వృషభరాజుల యొక్క పోటీని మొన్న నీలకంఠేశ్వర స్వామి జాతర సందర్భంగా చూసాం. మళ్ళీ ఈరోజు గ్రామ స్థాయిలో దేవిబెట్టలో ఈ యొక్క గొప్ప కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి సోమేశ్వరరెడ్డి మరియు కమిటీ సభ్యులందరికీ పేరు పేరున నేను రథోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముందుగా గ్రామాల సుభిక్షంగా ఉండాలి, ముఖ్యంగా రైతు సోదరులందరూ ఆనందంగా ఉండాలి. సంవత్సరం పాటు రంగస్వామి రథోత్సవం ద్వారా ఆ స్వామి యొక్క దీవెనలు మన ఎమ్మిగనూరు నియోజకవర్గం మీద, రైతు సోదరుల మీద, ప్రతి ఒక్కరి మీద కూడా సకాలంలో వర్షాలు కురిపించి అదే రకంగా ప్రతి ఒక్క కుటుంబంలో సుఖ సంతోషాలు నింపే విధంగా ఆ స్వామివారి అనుగ్రహం ఉండాలని కోరుకుంటూ మరొక్కసారి యొక్క వృషభరాజుల యొక్క బండలాగుడు పోటీలకు నన్ను ఆహ్వానించి ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించేటువంటి అవకాశం కల్పించినటువంటి సోమేశ్వరరెడ్డి మరియు దేవిపేట గ్రామస్తులకు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు.